అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
దేశం మొత్తం కూడా వర్షాలు దంచి కొడతా ఉన్నాయి. భారీ వర్షాలతో దేశం మొత్తం కూడా అతలాకుతలం అయిపోతున్న పరిస్థితి ఉంది. ఈ భారీ వర్షాలు వరదలతో జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో అయితే క్లౌడ్ బర్స్టులు నెలకొంటున్నాయి. ఈ క్లౌడ్ బర్స్టులతో ఉత్తర భారతదేశంలో చాలా రాష్ట్రాలు కూడా చిగురుటాకులా వణిగిపోతున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్ లో క్లౌడ్ బరస్ట్ కారణంగా అక్కడ ఉన్నటువంటి గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుని అక్కడ సాయం కోసం ప్రజలు అల్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్, చమోలి జిల్లాల్లో కురుస్తున్నటువంటి ఈ కుండపోత వర్షం పలు గ్రామాలను పూర్తిగా ముంచెత్తుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఉత్తరాఖండ్లో మరొకసారి క్లౌడ్ బరస్ట్ జరిగింది. ఈ విపత్తులో చాలామంది ప్రాణాలు కోల్పోయారు, ఇళ్లు కూడా కోల్పోయిన పరిస్థితి ఉంది. పదుల సంఖ్యలో ప్రజలు శిథిలాల కింద చిక్కున్నటువంటి పరిస్థితి ఉంది. మీరు స్క్రీన్ మీద కూడా విజువల్స్లో చూస్తూ ఉన్నారు. మెపాటా ప్రాంతంలో భారీ వరదల్లో ఇద్దరు కొట్టుకుపోగా పశువుల కొట్టం పూర్తిగా కూలిపోయింది. దాదాపు 20 పశువులు కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్లౌడ్ బర్స్ట్ కారణంగా రుద్రప్రయాగ్ జిల్లాలో అలకనంద కావచ్చు, మందాకిని నదుల నీటి మట్టాలు భారీగా పెరిగిపోతున్నాయి. రుద్రప్రయాగ్లోని హనుమాన్ ఆలయం ఏ విధంగా వరద నీటిలో చిక్కుకుపోయిందో ఒక్కసారి మీరు చూడండి. వరదల కారణంగా కొండ చర్యలు విరిగిపడటంతో 180కి పైగా రోడ్లన్నీ కూడా పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితి ఉంది. విజువల్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది ఎంత దారుణంగా అక్కడ క్లౌడ్ బరస్ట్ కారణంగా, అక్కడ భారీ వరదల కారణంగా జనం ఇబ్బంది పడుతున్నారన్నది. ముఖ్యంగా కేదార్నాథ్ లోయలోని లారా గ్రామం ఒకసారి చూసుకుంటే ఆ పట్టణాన్ని కలిపే వంతెన ఒకటి కొట్టుకుపోయింది. ఆ గ్రామానికి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి. ఈ భారీ వర్షాల వల్ల రుద్రప్రయాగు, భాగేశ్వరు, చమోలి, హరిద్వార్ మొదలైన ఇలాంటి జిల్లాల్లో విద్యాలయాలు మూసేశారు. స్కూళ్ళు, కాలేజీలు పూర్తిగా బంద్ అయిపోయాయి. భారీ వరదలు సృష్టిస్తున్నటువంటి ఈ అల్లకల్లోలం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందిస్తూ విచారం వ్యక్తం చేశారు. రుద్రప్రయాగ్లోని బాసుకేదర్ తహసీల్, చమోలి జిల్లాలో దేవల ప్రాంతంలో అయితే క్లౌడ్ బరస్ట్ కారణంగా అనేక ఫ్యామిలీస్ అక్కడ చిక్కుకుపోయాయి. సాయం కోసం అర్థిస్తున్నారు, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని ఇక్కడి నుంచి రక్షించండి, ఎవరైనా రండి ప్లీజ్ అంటూ వాళ్ళందరూ కూడా ఆర్తనాదాలు చేసిన పరిస్థితి. అంత దారుణమైనటువంటి ఒక మహా ఉత్పాతం అక్కడ సంభవించిన పరిస్థితి ఉంది. నీళ్లు ఉధృతంగా ప్రవహిస్తుండడంతో అక్కడ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళు సరిగా సహాయ కార్యక్రమాలు చేయలేని పరిస్థితి. ఎందుకంటే అధికారులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, అక్కడికి వెళ్ళటానికి ఇబ్బంది ఉంది, ఇంకా సహాయ కార్యక్రమాలు ఎక్కడ చేస్తారు? సో అంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉత్తరాది రాష్ట్రాల్లో ఉంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్లో పరిస్థితి చాలా దారుణంగా ఉంది. కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. ఎందుకంటే కొండ ప్రాంతం కదా, కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. పెద్ద వరదతో, బురదతో కూడినటువంటి, రాళ్లతో కూడినటువంటి ఆ వరద ఒక్కసారిగా కిందకి రావటం వల్ల మొత్తం కూడా జల దిగ్బంధం అయిపోతుంది.
వరద ప్రవాహ దాటికి ప్రజలు, అడవుల్లోని మూగజీవాలు సైతం భారీ స్థాయిలో మృతి చెందుతున్నట్టుగా అటవీ అధికారులు పేర్కొన్నారు. వరదల్లో గల్లంతైన వారి గురించి ఖచ్చితమైన సమాచారం లేకపోయినా చాలామందికి ఆచూకీ తెలియడం లేదని అధికారులు తెలిపారు. ఆకస్మిక వరదలతో తప్పించుకునే మార్గం లేకపోయిందని వివరించారు. ఉత్తరాఖండ్లో రామ్నగర్ పెద్ద కాలువలో వరద నీటి ధాటికి చిరుతపులి కొట్టుకుపోతున్న దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. జంతువులు, పశువులు ఈ విధంగా మూగజీవాలన్నీ కూడా కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఉత్తరాఖండ్లో ఏ విధంగా హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఒకవైపు మనుషులు కొట్టుకుపోతున్నారు, ఇళ్లన్నీ మునిగిపోతా ఉన్నాయి, పశుపక్షాదులు కొట్టుకుపోతున్న పరిస్థితి ఉంది. ఇలాంటి దారుణమైన సిచ్యువేషన్ గత కొన్నేళ్లలో ఎప్పుడూ లేదు. ముఖ్యంగా రుద్రప్రయాగ్, చమోలి లాంటి జిల్లాల్లో అయితే పరిస్థితి చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, అటు ఉత్తర భారతం, దక్షిణ భారతం కాదు, దేశం మొత్తం కూడా ఈ క్లౌడ్ బర్స్ట్లతో విపరీతంగా కురుస్తున్నటువంటి వర్షాలతో ప్రజలు అల్లాడిపోతున్నారు.